వేడి వేడి అన్నం, కాకరకాయ కారం చూడండి. ఎలా ఉందో చూద్దాము. వేడి వేడి అన్నంలో ఇంకా బాగుంటుంది. కలుపుతాము కొంచెం. చాలా బాగుంది కాకరకాయ కారం, సూపర్. వేడి వేడి అన్నంలో ఇంకా బాగుంది. ఇది ఎలా కాకరకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను రండి. హాయ్ ఫ్రెండ్స్, మాదైతే ఇవాళ కాకరకాయ కూర, kakarakaya fry చేస్తున్నాను. నిన్న తెంపాను కదా కాకరకాయలు, నేను ఎలా వండుతానంటే చూడండి. కాకరకాయలు అయితే ఇలా గీక్కుంటాను నేను. చూపెట్టు ఒకసారి. ఇగో ఇలా గీకుతా, పైన పొట్టు ఉంటుంది కదా, ఇదంతా గీకేస్తా, ఎందుకంటే చేదు లేకుండా ఉంటుంది. అలా గీకి ఉప్పు వేయాలి, సన్న ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు ఉంచాలి. చేదు అయితే లేకుండా ఉంటుంది. ఎలా వండుకోవాలో చేదు లేకుండా నేను చూపెడతానండి మీకు ఇవాళ. చూడండి, నాకు పని ఉందని అయితే కడిగేస్తాడు కాకరకాయలు. అలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇగో చూడండి, కాకరకాయలు అయితే కట్ చేసిండు. ఇలా పైన పొట్టు అయితే గీక్కొని అయితే మేము కట్ చేసుకుంటాము. ఎలా వండుకోవాలో చూపెడతాను నేను.
మాకైతే 6:30కే ఎండ వస్తుంది ఇక్కడ. పొద్దు పొడిచిందంటే ఎండ వచ్చుడే. పొద్దు పొడుపు ఎదురుంగా నిండు అమాసనాడు ఓ రచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓ రచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడాలేదు ఓ రచ్చ గుమ్మడి. ఓం నమ శివాయ.
kakarakaya fry అంటారు, కాకరకాయ కారం అని అంటారు. మేము కాకరకాయ కారం అని కూడా అంటాము. చూడండి, దానికి కావలసినవి కాకరకాయ చిన్నగా కట్ చేసుకున్నాను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కల్లేమాకు, వెల్లుల్లి. కాకరకాయ కారానికి కావలసినవి వెళ్దాం రండి. ఫస్ట్ నూనె అయితే పోసుకుంటాను. కడాయి పెట్టుకొని
కొద్దిగా ఎక్కువనే పడుతుంది,
కొంచెం కాకరకాయ కారం కదా, కొంచెం మంచిగానే పడుతుంది.
ఎక్కువనే పడుతుంది నూనె. ఆయిల్ వేడయ్యేంతలా మనం ఎల్లిపాయ అయితే దంచుకుందాము. ఇది దంచేసుకోవాలి. దంచి పోపులు వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ మీరు తెలుసు కదా మీకు, అట్లా ఉంటుంది. జ్వరం వచ్చినా కూడా ఇది తింటే దెబ్బకే లేస్తారు.
పారిపోతుందా జ్వరం?
జ్వరం మంచిగా పారిపోతుంది అనుకోండి. ఇది తింటే మంచిగా ఆకలి అవుతుంది. మొన్న మాకు జ్వరాలు వచ్చినప్పుడు అయితే ఇదే చేసుకున్నాం మేము. కాకరకాయలు ఒక 4 వెళ్ళినాయి, 4 వెళ్తే ఆ 4 ఇలా వండాను నేను. చూడండి నూనె అయితే వేడైంది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కళ్యామాకు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవసరం లేదు, ఎందుకంటే మనం ఎల్లిపాయ దంచేసుకుంటాం కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవసరం లేదు. అందుకనే ఈ ఎల్లిపాయ పోపులు వేస్తేనే బాగుంటుంది. కొంచెం ఈ ఎల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేంపుకుందాము. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. పసుపు తర్వాత కాకరకాయ ఇలా కొంచెం ఉప్పు అయితే కడిగేసినాక, కాకరకాయలు కడిగేసినాక కొంచెం ఉప్పు వేసుకున్నాం. 5 నిమిషాలు అయితే అలానే పెట్టాను. ఇప్పుడు చూడండి, ఈ కాకరకాయ ఏంటంటే చేదు ఉండకుండా ఉండాలంటే ఆ మీది మనం పొట్టు గిక్కున్నాం కదా, ఇప్పుడు మూత కూడా పెట్టొద్దు. కూర అయ్యేదాకా మూత పెట్టొద్దు. మూత పెడితే ఏంటంటే, మూత పెడితే దాని చేదు అన్నది కూడా అందులోనే ఉంటుంది, ఇళ్ళనే ఉంటుంది, గిన్నెల వక్కలకు పట్టేస్తుంది. మనం మూత పెట్టకుంటుంటే ఆ చేదు అనేది బయటికి వెళ్ళిపోతుంది. అందుకే నేను ఎప్పుడు మూత పెట్ట ఫ్రెండ్స్.
మూత పెడితే అందులోనే ఉంటుందా?
మూత పెడితే మనకు చేదు అనేది పోదు కాకరకాయ మన ముక్కలకి. మూత పెట్టకుంటున్నాం అనుకో, కూర అయ్యేదాకా పెట్టొద్దు మూత. అందుకే నేను ఎప్పుడైనా కూర అయ్యేదాకా మూత పెట్టా.
అందులోనే దాక్కుంటుందా?
ఆహా, ఇళ్ళనే ఉంటుంది ఇక.
ఇదేం కథరు, ఇట్లా కూడా ఉంటుందా?
రాకుండా ఉండడానికి మనం చూడండి, మనకు చేదు ఉండకుండా ఉండడానికి కూడా కొంచెం ఇగో నిమ్మకాయ అనేది పిండుకోవాలి మనం ఇందులో. చూడండి, ఎందుకంటే చేదు ఉండదు మనకు, చింతపండు వేస్తే వేయం కాబట్టి కొంచెం పుల్ల పుల్ల కూడా వస్తుంది. దాని గురించి నిమ్మకాయ పిండుకోవడం. అందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేయాలి, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
మూత అయితే పెట్టుకోవద్దు, నేను మర్చిపోయి అలవాట్లో పొరపాటు అన్నట్టు ఇందాక మూత పెట్టాను, మళ్ళీ తీసాను గుర్తొచ్చి. ఉప్పు కారం కొంచెం అయినా చేసుకుందాం ఒక 5 నిమిషాల తర్వాత. నిమ్మకాయను, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసాను. ఒక 5 నిమిషాలు అయినాక ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్ కాకరకాయ కారానికి. మా ఆయన గడక పోసుకున్నాడు, రోజు గడక పోసుకుంటాడు కదా. చూడండి, నేనైతే పోయాను ఒక్కని మందమే, అందుకనే ఒక్కనికే కాబట్టి కొంచెం అట్లా వేసుకుంటాడు. ఫస్ట్ పొద్దున గడక తింటాడు. మా ఇంట్లో ఒకడే తినేది, మేమెవరం తినం, మా బాబు నేను.
నేను వెనకట పుట్టిన.
మా ఆయన వెనకటి మనిషి అన్నట్టు, వెనకటి ముసలాయనే.
1947 బ్యాచ్ నాది.
మాకైతే ఎవరికి ఇష్టం ఉండదు. కొంచెం అయితే ఉడికింది. ఉప్పును కారం వేసుకుందాం ఇప్పుడు. నువ్వు వేసినావా? వేయలే కదా.
నేను ముట్టుకోనలే.
కొంచెం వక్కళ్ళల్లో వేసుకున్నాము, కొంచెం చెంచాడైతే వేసుకున్నాము. ఉప్పు కారం ఒకటి 2 చెంచాలు అయితే వేసుకుంటున్నా నేను. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే కాకరకాయ కారం కదా, కొంచెం కారం కారమే ఉండాలి. 2.5 వేసుకున్నా నేను. ఓకే, ఇటు కూర అయితే కొంచెం ఉడకనిద్దాము. గడక ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. గడక కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇది కొంచెం ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకుందాము, ఉడకనివ్వండి. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం. చూడండి కడిగాను. ఇది మన దేశపు కొత్తిమీర, స్మెల్ బాగా వస్తుంది. ఇది పెద్ద కొత్తిమీర అంటే అసలే రాదు, కానీ ఇది చిన్న ఆకుల కొత్తిమీర, మంచిగా వస్తుంది వాసన. కొత్తిమీర అయితే వేసుకుంటానా. మంచిగా ఉడికిపోయింది. అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. ఆయన గడక అయింది, ఇటు కాకరకాయ అయింది, కాకరకాయ కారం అయింది, ఇక్కడ అన్నం కూడా అవుతుంది చూడండి. అన్నం కూడా రెడీ అయిపోయింది. మూడు ఒకటేసారి అయిపోయింది. ఓకేనా? చూడండి, కిలో కాకరకాయలు మన చెట్టుకి వెళ్ళాయి కదా, కిలో కాకరకాయలు ఎంత అయిందో చూడండి, ఉడికి ఇంత అయింది. నా కాకరకాయ కారం ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసేది ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.